Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక కావ్య అయితే అందరికీ కాఫీలు ఇచ్చి, అమ్మమ్మగారు మీకు నైట్కి డిన్నర్ రెడీ చేసి పెట్టాను, సరే ఇక నేను వెళ్ళొస్తాను అని చెప్పి ఇక కావ్య అంటుంటే, ఇంతలో ప్రకాశం అయితే, అమ్మ కావ్య రేపు బెల్లం పాయసం తీసుకురా, నాకు బెల్లం పాయసం అంటే చాలా ఇష్టం అని చెప్పి ఇక ప్రకాశం మాట్లాడుతుంటే, సరే చిన్న మావయ్య అని కావ్య అంటూ ఉంటుంది. ఇంతలో ధాన్యలక్ష్మి అయితే, నాకు చెప్పచ్చు కదా నేను చేసి పెట్టేదాన్ని అని ఇక ధాన్యలక్ష్మి మాట్లాడుతుంటే, ధాన్యలక్ష్మి మాటలకి, ఏంటి నువ్వు బెల్లం పాయసం చేస్తావా, నువ్వందులో బెల్లం వేసిన అల్లంలాగా ఉంటుంది, అమ్మ కావ్య మర్చిపోకు అని చెప్పడంతో కావ్య నవ్వుతూ సరే మావయ్య గారు అని చెప్పి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే, ఇంతలో రాజ్ ఆగు అని గట్టిగా అరుస్తాడు. ఇంకా రాజ్ అలా అరవడంతో ఏంటి అన్నట్టుగా కావ్య రాజ్ వైపు చూస్తుంది. పక్కన ఉన్న స్వప్న, ఎందుకే అంత ఆశ్చర్యపోతున్నావు, అందరికీ కమ్మటి భోజనాన్ని పెట్టావు, పైగా రాత్రికి డిన్నర్ కూడా రెడీ చేసావు, అందుకే రాజ్ నిన్ను డ్రాప్ చేస్తాడేమో అని చెప్పి ఇక స్వప్న మాట్లాడడంతో స్వప్న మాటలకి రాజ్, కాదు అందరికీ కమ్మటి భోజనం పెట్టావు, పైగా నువ్వు పెట్టిన భోజనం అందరికీ బాగా నచ్చింది, అందుకే ఇదిగో నువ్వు పెట్టిన భోజనానికి అలాగే దానికి తీసుకొచ్చినందుకు టిప్ అని చెప్పి డబ్బులు తీసి కావ్య చేతికి ఇస్తాడు. కావ్యకి ఒక్కసారిగా చాలా కోపం వస్తుంది. పక్కన ఉన్న ప్రకాశం, సుభాష్ ఇద్దరు కూడా, రే రాజ్ ఏం మాట్లాడుతున్నావురా, అసలు బుద్ధుండే మాట్లాడుతున్నావా అని అంటూ ఉంటే కావ్య అయితే, ఆగండి మావయ్య, ఎప్పుడు కూడా ఈయన ఇలాగే చేస్తున్నారు, ఈరోజు ఈయనకి సరిగ్గా సమాధానం చెప్పకపోతే ఇకపై ఈయనకి నేను మరీ చులకనైపోతాను అని చెప్పి కావ్య అయితే, ఏంటి అసలు నా గురించి మీరు ఏమనుకుంటున్నారు, ఆ రోజు కూడా ఇంటికి కోడలిగా డబ్బిచ్చి కిరాయి మీకు కిరాయి భార్యగా వచ్చి నటించమన్నారు, ఇప్పుడేమో నా కుటుంబానికి వంట చేస్తే దానికి టిప్పిస్తున్నారా, సరే ఇలా ఇవ్వండి అని చెప్పి రాజ్ అయితే రాజ్ చేతిలో ఉన్న డబ్బుల్ని తీసుకుంటూ ఉంటే ఇక రాజ్, డాడ్ చూశారు కదా ఈ కళావతి గురించి నాకు బాగా తెలుసు, వీళ్ళు మీ అందరూ ఉన్నారని పాపం మొదట్లో మొహమాట పడింది అని అంటూ ఉంటే ఇక కావ్య అయితే, నేను మొహమాట పడ్డానా, చెప్తా మీ పని చెప్తా అని చెప్పి ఇక కావ్య అయితే ఒక్కసారి చేయి చాపండి అని రాజ్ని చెయ్యి చాపమని అడుగుతుంది. రాజ్ చేయి చాపడంతో ఆ డబ్బు రాజ్ చేతిలో పడుతు పెడుతుంది. రాజ్, ఏయ్ ఏంటే మళ్ళీ నాకిస్తున్నావు, కావాలంటే సరిపోకపోతే చెప్పు, ఇంకాస్త ఇస్తాను. అంతేగాని ఇలా వాళ్ళేదో అంటారని వీళ్ళేదో అనుకుంటారని నువ్వేమీ సిగ్గుపడక్కర్లేదు. సిగ్గు లేకుండా ఈ డబ్బులు తీసుకెళ్ళొచ్చు అని అంటూ ఉంటే, అవును సిగ్గు లేకుండానే ఈ డబ్బులు మీ దగ్గరే ఉంచి పాపం మీ వల్ల ఉద్రాణి రుద్రాణి గారు ఉదయం నుంచి సరిగా భోజనం చేయలేదు. ఆవిడికి ఈ పూటైనా కమ్మటి భోజనాన్ని తెప్పించి తినిపించండి. మీతో పాటు ఆవిడ కూడా కడుపు మండి కడుపు మంటతో ఉన్నారు. చూడండి, ఇద్దరు భోజనం తెచ్చుకొని తినండి, నా పేరు చెప్పుకొని అని చెప్పి కావ్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఎంత పొగరు అని చెప్పి రాజ్ అయితే ఆ డబ్బుల్ని తన పాకెట్లో పెట్టుకుంటాడు. కావ్య వెళ్ళిపోయిన తర్వాత సుభాష్ అయితే, రేయ్ ఎందుకురా, ఎందుకు ఈ గొడవలు? కావ్య భోజనం కోసం ఇబ్బంది పడుతున్నామని భోజనం తీసుకొచ్చి అందరికీ పెట్టింది. తను అనుక్షణం మన కోసం మన కుటుంబం కోసం ఆలోచిస్తుంది. కానీ నువ్వు తనని నీ మాటలతో చేష్టలతో ఇలా ఎందుకు బాధపడుతున్నావో పెడుతున్నావో అర్థం కావట్లేదు. ఇప్పటికే నీ వల్ల మీ మమ్మీ కూడా అలిగెళ్ళిపోయింది. మళ్ళీ ఆ నెంబర్లో ఇంకొకరిని చేర్చమాకు అని చెప్పి సుభాష్ అయితే ఇంకా రాజ్ని కసురుకోవడంతో రాజ్ కోపంగా అక్కడి నుంచి తన గదిలోకైతే వెళ్ళిపోతాడు. ఇక్కడ చూస్తే రుద్రాణి అయితే బిర్యానీ ప్యాకెట్ని తెప్పించుకొని తన గదిలో ఎవ్వరికీ తెలియకుండా దొంగచాటుగా తినడానికి ప్లేట్లో బిర్యానీని పెట్టుకుంటుంది. ఇక వెంటనే రాహుల్ అయితే ఆ స్మెల్ని పీల్చుకుంటూ రు రుద్రాణి గదిలోకి వస్తాడు. మమ్మీ ఏంటి బిర్యానీ తెప్పించావా? మరి నాకెందుకు చెప్పలేదు? నాకు బిర్యానీ అంటే ఎంత ఇష్టమో నీకు తెలుసు కదా, నా కోసమేనా ప్లేట్లో పెట్టావని చెప్పి ఇక రుద్రాణి పెట్టుకున్న బిర్యానీని తీసుకుని ఆవురావురమంటూ తినేస్తుంటాడు. ఇక రుద్రాణి అయితే, రే రే ఇందాక కావ్య తెచ్చిన భోజనాన్ని తిన్నావు కదరా బాగానే, ఇప్పుడు నేను తెచ్చుకున్న ఫుడ్ని తినేస్తున్నావేంట్రా? ఉదయం నుంచి తిండి లేక ఆకలితో చచ్చిపోతున్నాను. రాసి పెట్టిన ఆ కారం బిర్యానీ వల్ల నాకు ఇంకా కడుపు మంట చల్లారలేదు, ఇవ్వరా ఇవ్వు అని చెప్పి ఇక రుద్రాణి అయితే ఆ ప్లేట్ని లాక్కుంటూ ఉంటే, మమ్మీ లేదు మమ్మీ, నాకు చాలా ఇష్టం బిర్యానీ, నాకు ఆకలేస్తుంది అని చెప్పి ఇద్దరు కూడా ఒకటే ప్లేట్ని నాకు కావాలంటే నాకు కావాలని లాక్కుంటూ ఉంటారు. ఇంతలో అక్కడికి స్వప్న వచ్చి చప్పట్లు కొడుతూ, భలే ఉందే మీ ఇద్దరిని చూస్తుంటే నాకు ఒకటి గుర్తొస్తుంది తెలుసా అని ఇక వాళ్ళిద్దరినీ అడుగుతూ ఉంటే రాహుల్ ఏం గుర్తొస్తుంది అని అమాయకంగా అడుగుతాడు. రాహుల్ మాటలకి చెప్తా చెప్తా వీధిలో కుక్కకి ఒక బోన్ వేస్తే ఆ బోన్ కోసం మరొక కుక్క వచ్చి ఆ కుక్కతో గొడవ పడట్టుగా ఉంది మీ ఇద్దరినీ చూస్తుంటే అని ఇక స్వప్న అయితే వాళ్ళిద్దరినీ ఇండైరెక్ట్గానే తిట్టేస్తూ ఉంటుంది. దానికి రుద్రాణి అయితే, ఏయ్ ఏంటే అయితే మమ్మల్ని కుక్క అంటావా నిన్ను అని అంటూ ఉంటే, కూల్ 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 అత్త, ఎందుకు ఆవేశపడుతున్నావు? నేనెప్పుడైనా మిమ్మల్ని కుక్క అని మీకు మీరే అనుకుంటున్నారు. మీరు చేసే చేష్టలు చూస్తుంటే నాకు అవే గుర్తొస్తున్నాయి అని చెప్పి ఇక అక్కడి నుంచి స్వప్న వెళ్ళిపోతుంది. ఇక రుద్రాణి కొద్దిసేపు స్వప్న అన్న మాటలకి ఊహల్లోకి వెళ్తే నిజంగానే రెండు కుక్కలు ఒక బోన్ కోసం కొట్టుకున్నట్టుగా ఊహించుకుంటుంది. చిచి చిచి ఈడియట్, అసలు ఇలా తయారయ్యావేంట్రా, తిను నువ్వే తిను అని చెప్పి రుద్రాణి అయితే రాహుల్ చేతిలో ప్లేట్ పెట్టి అక్కడి నుంచి బయటకైతే వెళ్ళిపోతుంది. రాహుల్ కొంచెం కూడా సిగ్గు లేకుండా బిర్యానీ తినేస్తుంటాడు. ఇక అందరూ కూడా భోజనాలు చేయడానికి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని ఉంటారు. ఇక పెద్దావిడైతే అందరికీ భోజనాలు పెడుతుంటే రాజ్ మాత్రం డైనింగ్ టేబుల్ దగ్గరికి రాడు. రేయ్ ఏంట్రా రావట్లేదు, నీకు బొట్టు కాటుక పెట్టి పిలవాలా రా అని పిలవడంతో దానికి రాజైతే నాకొద్దు అమ్మమ్మ, నాకు ఆకలిగా లేదు అని చెప్పి అక్కడి నుంచి తన గదిలోకి వెళ్ళిపోతారు. ఇక్కడ చూస్తే కావ్య కోసం ఎదురు చూస్తున్న అపర్ణ అయితే కావ్య రావడంతోనే వచ్చావా వంట మనిషి అవతారం ఎత్తావు, ఇక పోను పోను ఇంకే అవతారం ఎత్తుతావు, నేనేమో నీ కోసం ఇక్కడికి వచ్చి ఉంటే నువ్వేమో అక్కడ వాళ్ళ ఆకలి తీరుస్తా వాళ్ళ అవసరాలు తీరుస్తా అని చెప్పి నువ్వు అక్కడికి వెళ్ళి సేవలు చేయి అని చెప్పి ఇక కావ్యని కసురుకుంటూ ఉంటే కావ్య బావుందత్తయ్య బావుంది, నేనేమో వాళ్ళ కోసం ఆలోచించి అక్కడికి వెళ్ళాను, మీరేమో నా కోసం ఇక్కడికి వచ్చి నన్ను అంటున్నారు, అక్కడ మీ అబ్బాయి గారు ఇక్కడ మీరు ఎవ్వరు కూడా నా కష్టాన్ని గుర్తించరు, నా నాలో ఉన్న ప్రేమని తెలుసుకోరు, అందరికీ నేనే ఒక అవకాశం ఇచ్చినట్టు నన్ను నేనే తిట్టించుకున్నట్టు మాట్లాడుతున్నారు అని చెప్పి కావ్య బాధపడుతూ తన గదిలోకి వెళ్ళిపోతుంది. ఒక్కసారిగా కావ్య మాటలకి అపర్ణ అయితే ఏమైంది, ఎప్పుడూ లేంది కావ్య ఏంటి ఇలా ప్రవర్తించింది, కనకం కావ్యకేమైంది అని అడగడంతో అదే వదిన నాకు కూడా అర్థం కావట్లేదు, ఖచ్చితంగా అక్కడ అల్లుడు గారు అని అంటుంటే చిన్నగా అంటావేంటి, ఇదంతా వాడి పని, వాడే ఏదో అనుంటాడు, వద్దొద్దంటే అన్నీ తీసుకుని వెళ్ళింది, ఇప్పుడు వాడితో మాటలు పడి వచ్చింది, ఏం చేస్తాం, తప్పదు కదా, పద అని చెప్పి ఇక అపర్ణ అలాగే కనకం ఇద్దరు కూడా కావ్య దగ్గరికి వెళ్తారు. కావ్య, ఏమైంది, ఎందుకలా బాధపడుతున్నావు? వాడు మళ్ళీ ఏదో అన్నాడు కదా, నాకు తెలుసు. వాడిలా మాటి మాటికి నోరు జారుతుంటే నువ్విలా బాధపడ్డం ఏమన్నా బావుందా? నువ్వు ఇలా వాడి కళ్ళ ముందు కలి కనిపిస్తే వాడిదిగో ఇలాగే నిన్ను బాధ పెడుతూ ఉంటాడు అని చెప్పి ఇక కావ్యని ఓదార్చుతూ ఉంటుంది. అపర్ణైతే కావ్య కూడా మౌనంగా ఉండిపోతుంది. ఇక అందరూ భోజనాలు చేసి ఎవరి గదుల్లోకి వారు వెళ్ళిన తర్వాత రాజుకి బాగా ఆకలిగా అనిపిస్తుంది. ఇంకా రాజు అంతరాత్మ, ఏంట్రా అక్కడేమో మన కళావతి చేసిన భోజనమేమో తిననని మొండికేశావు, ఇప్పుడేమో నాకు ఆకలేస్తుందిరా, త్వరగా ఏదో ఒకటి తింటే కనీసం తిన్న తిండి తినేనా ప్రశాంతంగా పడుకుంటాను అని చెప్పి ఇక తన అంతరాత్మ రాజ్ని ఇబ్బంది పెడుతుంది. రాజైతే, ఏంట్రా నేను తినకపోతే నీకేమైంది, నువ్వు ఓల్ని ఆత్మవి, తినవలసిన వాణ్ణి నేను నేను బాగానే ఉన్నాను, నీకేంటి ప్రాబ్లం అని అంటుంటే, రే రే నీ ఒంట్లో ఉండేది నేనేరా, నువ్వు తినకపోతే నీరసం వచ్చి పడిపోయేది నేనేరా అని చెప్పి ఇక తన అంతరాత్మ రాజ్ని తిడుతూ ఉంటుంది. రాజైతే ఏం మాట్లాడకుండా మౌనంగా బయటికి వెళ్తుంటాడు. రేయ్ నేనిక్కడ మాట్లాడుతుంటే ఏంట్రా బయటికి వెళ్ళి తొంగి తొంగి దొంగ చూపులు చూస్తున్నావు అని అడగడంతో ఇక రాజ్ ష్ సైలెంట్గా ఉండు అని చెప్పి ఇక తన అంతరాత్మ మీద విసుక్కుంటాడు. ఏంటో వీడు, వీడిలో ఉన్న వీడి ఆలోచనలేంటో, వీడు ఏం చేస్తున్నాడో నాకు మాత్రం తెలియటం లేదు అని చెప్పి తన అంతరాత్మ కూడా రాజ్తో పాటు తొంగి తొంగి చూస్తుంది. ఇక రాజ్ అయితే, ఏయ్ నేనంటే ఎవరైనా నన్ను చూస్తారేమో అని చూస్తున్నాను, నువ్వెందుకు నాలా చూస్తున్నావు, నువ్వెవరికి కనిపించవు కదా అని అంటూ ఉంటే, అవును రోయ్ నిజమే, నేనెవరికి కనిపించను కదా, మర్చిపోయానులే అని చెప్పి ఇక తన అంతరాత్మ బయటికి వెళ్ళి అటు ఇటు దిక్కులు చూసి, రేయ్ నువ్వనుకున్నట్టు ఇక్కడెవరూ లేరులే, దా బయటికి దా అని చెప్పి రాజ్ని పిలుస్తుంటుంది. ఇక రాజ్ బయటికి వచ్చి కిందకి చూస్తుంటాడు. కింద కూడా ఎవరు కనిపించకపోవడంతో ఇక తను గబగబా డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి భోజనాన్ని ప్లేట్లో వడ్డించుకొని తినేస్తూ ఉంటాడు. అలా తింటూ ఉండగా ఉన్నట్టుండి రాజు పొలబారుతాడు. అలా పొరబోవడంతో ఇందిరాదేవి, రాజ్ ఏంట్రా ఇది, అంత ఆకలిగా ఉంటే ఎందుకురా, ఎందుకు ఈ మొండి పట్టు అని చెప్పి ఇందిరాదేవి రాజ్ని అడగడంతో రాజ్, అది అది నానమ్మ, ఉదయం నుంచి సరిగా తినలేదు కదా, బాగా ఆకలిగా ఉంది అని చెప్పి ఇక రాజ్ మాట్లాడుతుంటే తిను నేను వడ్డిస్తాను అని చెప్పి ఇందిరాదేవి రాజ్కి భోజనాన్ని వడ్డిస్తూ, చూడు రాజ్, నీకెందుకు ఈ కర్మ? నిన్ను బాగా చూసుకునే నీ భార్య ఉండగా ఎందుకురా, ఎందుకు నీకు ఈగోలు పంతాలు? తను ఈ ఇంటికి భోజనంతో వచ్చింది అంటే అది మా కోసం అనుకుంటున్నావేమో, లేదు నీకోసమే కావ్య భోజనాన్ని వండి తీసుకొచ్చింది. నువ్వు ఇబ్బంది పడుతుంటే చూస్తూ తను తట్టుకోలేకపోతుంది. అంత ప్రేమని ఉన్నా ఎందుకు ఎందుకు మీ ఇద్దరు ఇలా ఒకరికొకరు దూరంగా ఉన్నారు? కావ్య అంత క్షమించరాని తప్పేం చేసిందిరా? నువ్వు మీ అమ్మ కోసమే కావ్యని దూరం పెట్టావు. మరి మీ అమ్మే ఈరోజు నీతో కాకుండా కావ్య కావాలని తన దగ్గరికి వెళ్ళిపోయింది. ఇంకా ఎందుకు ఈ పంతాలు మొండితనాలు అని అడగడంతో ఆ మాటలకి రాజ్ మౌనంగా ఉండిపోతాడు. ఇక ఇందిరాదేవి రాజ్ చేయి పట్టుకుని, చెప్పరా, చెప్పు, ఏమైంది, చెప్తావా లేదా? నువ్వు ఎందుకు ఇంత మొండితనంగా ఉన్నావు? కావ్యని ఎందుకు తీసుకురావట్లేదు చెప్పు అని గట్టిగా అడగడంతో ఇక ఇందిరాదేవి అయితే రాజ్ని గట్టిగా అడగడంతో రాజ్, నన్ను క్షమించు నానమ్మ, నీకు ఈ నిజాన్ని చెప్పి నిన్ను బాధ పెట్టలేను అని చెప్పి ఇక అక్కడి నుంచి లేచి మౌనంగా వెళ్ళిపోతాడు. ఆగరా, ఆగు, ఇక్కడ నేను మాట్లాడుతుంటే అలా వెళ్ళిపోతున్నావు, అసలు ఏం దాచాలనుకుంటున్నావు నా దగ్గర చెప్పు. నువ్వు కావ్యని కేవలం అంత చిన్న విషయానికి ఇలా దూరం పెట్టవు. నీ మనసులో కావ్య మీద చెప్పలేనంత ప్రేమ ఉంది. కానీ నువ్వు కావ్యని ఈ ఇంటికి తీసుకురావడానికి రాకపోవడానికి నీ మనసులో మరొక ఆలోచన ఉంది. ఆ నిజమేంటో ఇప్పుడు చెప్తావా లేదా అని అనడంతో, నానమ్మ ప్లీజ్ నన్ను వదిలిపెట్టండి. ఆ కళావతి వల్లే అమ్మ పరిస్థితి ఎంతగా దిగజారిపోయిందో చూశారు కదా. దానివల్ల నేను ఆ కళావతిని క్షమించలేకపోతున్నాను అని చెప్పి రాజైతే తడబడుతూ ఇందిరాదేవితో మాట్లాడతాడు. ఇందిరాదేవి, చూడు రాజ్, నువ్వు ఇప్పుడు నిజం చెప్పకపోయినా ఏదో ఒకరోజు ఆ నిజమేంటో తెలుస్తుంది. నువ్వు కావాలని ఏదో దాచిపెడుతున్నావు అని చెప్పి ఇందిరాదేవి అడుగుతూ ఉన్న రాజ్ మాత్రం మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక రాజ్ తన గదిలో, నన్ను క్షమించండి, మీ ఎవ్వరికీ కూడా నిజం చెప్పలేకపోతున్నాను. నేను చేసిన పొరపాటు వల్ల కళావతి అలాగే నా కుటుంబం ఎంతగానో కుమిలిపోతుంది. భగవంతుడా, ఎందుకు ఎందుకు నన్ను ఇట్లా పరీక్షిస్తున్నావు అని చెప్పి రాజ్ తనలో తను కుమిలిపోతూ ఉండగా ఇంతలో వెనక సుభాష్ అయితే ఉంటాడు. సుభాష్ని చూసిన రాజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. డాడీ అని అనడంతో, అవునరా మీ నాన్ననే, నువ్వు ఏదో నిజాన్ని దాచిపెట్టాను అంటున్నావు, దానివల్ల అందరూ బాధపడతారు అంటున్నావు. నువ్వు ఆ నిజమేంటో ఇప్పుడు నాకు చెప్తావా లేదా అని అడగడంతో అదేం లేదు అదేం లేదు అని చెప్పి ఇక రాజ్ ఒక అడుగు వెనక్కి వేస్తుంటే, చూడు రాజ్, ఇప్పుడు కనుక నువ్వు నాకు నిజం చెప్పకపోతే నేను చచ్చినంత ఒట్టే అని చెప్పి ఇంకా సుభాష్ అయితే రాజ్ చేతిని తన తల మీద పెట్టుకుంటాడు. ఒక్కసారిగా రాజ్, డాడీ ఎంత పని చేశారు, ఎందుకు ఎందుకు ఇలా చేశారు అని అంటూ ఉంటే, చూడు రాజ్, నువ్వు కావ్యని కేవలం అపర్ణ ఆరోగ్యం గురించి తను నిర్లక్ష్యం చేసిందన్న చిన్న సాకుతో తనని ఇంటి నుంచి బయటికి పంపించేశావు. కానీ నిన్ను చూస్తుంటే దానివల్ల కాదని అనిపిస్తుంది. చెప్పు, అసలు ఎందుకు ఎందుకు కావ్యని ఇంటి నుంచి పంపించేశావు? నువ్వు ఏం నిజాన్ని నా దగ్గర దాచిపెడుతున్నావు అని అంటుంటే ఇక రాజ్ చాలా ఎమోషనల్గా సుభాష్ని హక్ చేసుకుని ఏడుస్తూ ఉంటాడు. ఇక సుభాష్ అయితే రాజ్ ఏమైందిరా అని తనని భుజాలు పట్టుకొని దగ్గరకు తీసుకుంటాడు. డాడీ, అది అది కళావతిని నేను ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తున్నాను. తనే నా జీవితం అనుకున్నాను. మమ్మీ తర్వాత ఆ స్థానంలో కళావతినే చూశాను. నా వల్ల తనను ఎంతో బాధపడుతుంది. కానీ తను సంతోషంగా ఉండడం కోసమే తనని దూరం పెట్టాను అని చెప్పి ఇంకా రాజ్ మాట్లాడుతూ ఉంటే రాజ్ మాటలకి సుభాష్ అయితే, ఏంట్రా కావ్య సంతోషం కోసం తనని దూరం పెట్టావా? అసలు ఏంటా నిజం చెప్తావా లేదా అని అడగడంతో, చెప్తాను, అంతా చెప్తాను. కొద్ది రోజుల క్రితం మన ఆఫీస్లో అందరికీ మెడికల్ చెకప్ జరిగింది కదా, ఆ రోజు వాళ్ళతో పాటు నేను కూడా మెడికల్ చెకప్ చేయించుకున్నాను. ఆ రోజే ఆ రోజే ఆ నిజం తెలిసింది నాకు. నాకిక పిల్లలు పుట్టరు అని అంటుంటే, ఈడియట్, ఎవడవాడు చెప్పింది నీకు పిల్లలు పుట్టకపోవడమేంటి? నువ్వు నా కొడుకువి, మనకి పిల్లలు పుట్టకపోవడమేంట్రా, ఎవడాడు చెప్పింది అని అంటుంటే, అవును డాడీ, నేను ఆ ఒక్క చెకప్తోనే ఈ నిజాన్ని మీతో చెప్పటం లేదు. మన ఫ్యామిలీ డాక్టర్ని అలాగే నాకు తెలిసిన ఫ్రెండ్ దగ్గరికి కూడా వెళ్ళాను. వాళ్ళు చెప్పడం పట్టించే ఈ నిజం నాకు తెలిసింది. నాకు పిల్లలు పుట్టరు. నాతో కలిసి కళావతి ఉండడం వల్ల తనకి ఎట్లాంటి ప్రయోజనం లేదు. నా వల్ల తనకి కష్టాలే తప్పించి సంతోషం అనేది ఉండదు. అందుకే అందుకే తన నుంచి దూరమయ్యి తనకి మరొక జీవితాన్ని ఇవ్వాలని ఇలా చేశాను అని చెప్పి ఇక రాజ్ మాట్లాడుతుంటే, రాజ్ అసలేం మాట్లాడుతున్నావురా? నీకు పిల్లలు పుట్టకపోవడమేంటి?
మన వంశంలో అట్లాంటి ప్రాబ్లమ్స్ ఎవ్వరికీ లేవురా. నాకు నువ్వున్నావు, అలాగే మీ బాబాయ్కి కళ్యాణ్, అలాగే పపి ఇద్దరు ఉన్నారు. అసలు నువ్వేం మాట్లాడుతున్నావురా, నాకేం అర్థం కావట్లేదు అని అంటుంటే, డాడ్ అన్ని రోజులు ఒకేలా ఉండవు, నాలో ఆ ప్రాబ్లం వచ్చింది, దానివల్లే దానివల్లే కావ్యని దూరంగా ఉంచాను. కనీసం ఈ రకంగా అయినా సరే కావ్య నన్ను ద్వేషించి నా నుంచి దూరం అవుతుంది, తరువాత నన్ను మర్చిపోతుంది, తనకి మరొక పెళ్లి చేస్తారు, అప్పుడైనా తన భర్తతో తను సంతోషంగా ఉండాలి. ప్రతిక్షణం నా కోసం నా కుటుంబం కోసం ఆలోచిస్తున్న కళావతిని సంతోషంగా ఉంచాలి. అందుకే అందుకే కావ్యనిప్పుడు బాధ పెడుతున్నాను అని చెప్పి ఇక సుభాష్ని సుభాష్ చెప్ చెప్తాడు. రాజ్ అయితే రాజ్ మాటలకి సుభాష్కి ఏమీ అర్థం కాదు. ఈ నిజాన్ని ఎవ్వరికీ చెప్పొద్దని రాజ్ తన మీద ఒట్టు వేయించుకుంటాడు. ఇంకా సుభాష్ అయితే, రే ఇప్పటికే చాలా చేసావు, నీ వల్ల అపర్ణ కూడా ఇంటి నుంచి వెళ్ళిపోయి కావ్య దగ్గర ఉంది. ఇప్పుడు ఈ నిజాన్ని దాచిపెట్టి ఇంకా ఇంకా ఎన్ని అనర్థాలని దారి తీస్తావురా, వద్దు, ఇక ఈ నిజాన్ని ఇంతటితో ఆపేసి ఇప్పుడే ఇప్పుడే ఈ విషయాన్ని కావ్యకి చెప్పేద్దాం. ఖచ్చితంగా కావ్య అర్థం చేసుకుంటుంది. కావ్యకి పిల్లలు లేకపోయినా పర్వాలేదురా, నువ్వు తన భర్తగా కావాలని కోరుకుంటుంది, నీ ప్రేమ అలాగే నీ వాత్సల్యం కోసం ఎదురు చూస్తుంది అని అంటుంటే, వద్దు డాడ్ వద్దు, నా వల్ల తను ఏ రకంగానూ బాధపడకూడదు, తనని బాగా చూసుకునే అబ్బాయిని చూసి నేనే తనకి పెళ్లి చేస్తాను అని అంటుంటే ఒక్కసారిగా ఇందిరాదేవి వచ్చి రాజ్ చెంప పగల కొడుతుంది. నోర్మోయ్, ఈ ఇంటి కోడలికి నీ భార్యకి మరొక పెళ్లి చేస్తావా అని చెప్పి ఇక ఇందిరాదేవి అయితే రాజ్ చెంప పగల కొట్టడంతో రాజ్ నానమ్మ అని పిలవడంతో చంపేస్తాను, ఇంకొక్కసారి అట్లాంటి మాట నీ నోట్లో నుంచి వస్తే చంపేస్తాను, ఎవడ్రా ఎవడ్రా నీకు పిల్లలు పుట్టరు అని చెప్పింది. ఇప్పుడు కావ్యకి మూడో నెల, తను కడుపుతో ఉంది అని చెప్పడంతో ఒక్కసారిగా రాజ్ ఎమోషనల్గా ఇందిరాదేవి వైపు చూస్తాడు. ఏం మాట్లాడుతున్నానమ్మా, క కళావతి కడుపుతో ఉందా అని అంటుంటే, అవునరా అవును, నీ మూర్ఖత్వం వల్ల నీ మొండి పట్టు వల్ల ఎన్ని రోజులు ఈ నిజాన్ని నీతో చెప్పకుండా మాలోనే దాచిపెట్టుకున్నాం. కానీ ఈరోజు నువ్వు కావ్యని దూరం పెడుతున్న విషయం తెలిసిన తర్వాత ఈ నిజాన్ని చెప్పవలసి వచ్చింది అని చెప్పి ఇందిరాదేవి అయితే ఇక రాజ్కి కావ్య కడుపుతో ఉంది అన్న నిజం చెప్పడంతో ఒక్కసారిగా రాజ్కి కొండంత సంబరంగా అనిపిస్తుంది. ఇక రానున్న ఎపిసోడ్స్లో రాజ్ కావ్యని తిరిగి ఇంటికి తీసుకుని వస్తాడా? అలాగే మరిన్ని ఇట్లాంటి ఎపిసోడ్స్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.